నేను తమ్ముడు భక్త్ సింగ్ గారు యేసు అనుచరులుగా మా తాపత్రయము మీరు యేసు ప్రభుతో సొంత రక్షకుడిగా అంగీకరించాలని, యేసుతో ఒక రిలేషన్షిప్ అను సంబంధము కలిగి విశ్వాస యాత్రలో ఆయన ఇచ్చిన వాగ్దానములు మీ జీవితంలో నెరవేర్చే బడుట ద్వారా మీరు ఇంకా ముందుకు సాగి సంతోషంతో, సమాధానంతో, ఆనందముతో ఉండాలి అని మా హృదయాభిలాష. అంతేగాని ఏదో గిమ్మిక్కులు చేసేసి ఏదో అలాగైపోతుంది ఇలాగైపోతుంది, ఆ పేర్లు పెట్టి ఈ పేర్లు పెట్టి ఆ రంగు వేసుకున్నారు ఈ రంగు వేసుకున్నారు అని పిలిచేసి ఏదో ట్రిక్కులు చేస్తాం కాదు. దేవుని వాక్యము జాగ్రత్త సుమా. We cannot play with the word of God. దేవుని వాక్యము తెలిసిన వ్యక్తిగా, దేవుని వాక్యము చదివిన వ్యక్తిగా నేను చెప్తున్నా, we cannot play with the word of God. దేవుని వాక్యము చేత మనము అట్లా దేవుని చేతిలో పడుట బహు భయంకరము. We cannot fall in the hands of a mighty God. దేవుని వాక్యము ఉన్నది ఉన్నట్టుగా బోధిస్తాం. దేవుని వాక్యము ఉన్నది ఉన్నట్టుగా చెబుదాం. దేవుని వాక్యము ఉన్నది ఉన్నట్టుగా నమ్ముదాం. ఇక్కడ యెహోషువ తాపత్రయపడుతున్నాడు. ఆయన జీవితము ముగించే సమయానికి తాపత్రయపడుతున్నాడు. నా గురించి నాకు బాధ లేదు, కానీ నేను దేవుడు నాకు అప్పచెప్పిన ప్రజలు, నన్ను వెంబడించిన ప్రజలు దేవునితో సంబంధము కలిగి ఉండాలి అని తాపత్రయపడుతున్నాడు. యెహోషువ ఆయన ఫేర్వెల్ మెసేజ్ ఎక్కడి నుంచి ఇస్తున్నాడు అనగా షెకెం అనే ఆ ప్రాంతము దగ్గర ఎన్నుకున్నట్లుగా దేవుని వాక్యంలో మనం చూడగలం. యెహోషువ గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం మొదటి వచనంలో మనం చూడగలం. షెకెము దగ్గర అక్కడ అందరినీ, వారికున్న నాయకులందరినీ ఆ పోగేసి యెహోషువ మాట్లాడుతున్నాడు. యెహోషువ మాట్లాడుతూ అక్కడ పలికిన మాట ఒకసారి చదవమ్మా. ఇరవై నాలుగో అధ్యాయము మొదటి వచనం.
యెహోషువ ఇశ్రాయేలీల గోత్రముల వారినందరినీ షెకెములో పోగుచేసి వారి పెద్దలను, వారి ప్రధానులను, వారి న్యాయాధిపతులను, వారి నాయకులను పిలిపింపగా వారు వచ్చి దేవుని సన్నిధిని నిలిచిరి.
దేవుని సన్నిధిని నిలిచిరి. షెకెము దగ్గర వారిని పోగు చేసి దేవుని సన్నిధిని నిల్చగా నిలిచున్న వారితో మాట్లాడుతున్నాడు. నిలిచిన వారితో అక్కడ ఆ వారు they gathered and they are standing. యెహోషువ వారితో మాట్లాడుతున్నాడు. షెకెము దానికి ప్రాధాన్యత ఏది అనగా ఇక్కడే యెహోవా దేవుడు తన పితరులైన ఆ అబ్రహాముకు దేవుని వాగ్దానం ఇచ్చాడు, ఈ భూమిని మీరు స్వతంత్రించుకుందురు అని. ఏబాలు కొండ మీద కట్టించాడు. అంటే ఏబాలు కొండ, గెరిజీము కొండల మధ్యలో షెకెము ఉందన్నమాట. ఇక్కడ యెహోషువ వారందరినీ పోగువేసి వారితో మాట్లాడుతున్నాడు. వారితో మాట్లాడుతూ పలికిన మాట ఏం మాటో తెలుసా? చూడండి, యెహోషువ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయము పదిహేనో వచనము.
యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన ఎడల మీరు ఎవని సేవించెదరో, నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి. మీరెవరిని సేవింప కోరుకొనినను నేనును నా ఇంటివారును యెహోవాను సేవించెదము అనెను.
ఇక్కడ యెహోషువ ఒక సవాల్ విసురుతున్నాడు. యెహోషువ ఏం చేశాడు అనగా ఇరవై నాలుగో అధ్యాయం మొదటి వచనం నుంచి పదకొండు వచనాల వరకు, లేకపోతే పద్నాలుగో వచనాల వరకు యెహోవా దేవుడు చేసిన కార్యములు అన్ని చెప్పుకొస్తూ ఇక్కడ ఒక నిర్ణయం తీసుకోమని చెప్తున్నాడు. మీరు ఒక నిర్ణయం తీసుకోవాలి. యెహోషువ ఏమని పలుకుతున్నాడు అనగా, ఏ రీతిగా యెహోవా దేవుడు వారిని విమోచించాడో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. Joshua is telling people to recall the deliverance that God has provided. Recall our past deliverance అనగా గతంలో యెహోవా దేవుడు ఏ రీతిగా మనల్ని విడిపించాడు, మన పితరుల్ని ఏ రీతిగా విడిపించాడు, అబ్రహాము ద్వారా ఏ రీతిగా మనల్ని నడిపించాడు, మోషే ద్వారా, అహరోను ఊర్ల ద్వారా ఏ రీతిగా నడిపించాడు, బంధకములో ఉన్నప్పుడు మనం ఏ రీతిగా ఐగుప్తులోంచి బయటకు తీసుకొచ్చాడు, ఎర్ర సముద్రం ఏ రీతిగా దాటించాడు, యొర్దాను నది ఏ రీతిగా దాటించాడు, యెరికో దగ్గర యుద్ధం ఏ రీతిగా గెలిచామో, అటు అవన్నీ ఆయన ఇచ్చిన వాగ్దానములు అన్ని నెరవేర్చబడ్డాయి. కాబట్టి ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోమని చెప్తున్నాడు. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, దేవుడు ఏ రీతిగా మిమ్మల్ని విమోచించాడు, దేవుడు ఏ రీతిగా మిమ్మల్ని సేవించాడు, దేవుడు ఏ రీతిగా మిమ్మల్ని ఆ ఆపదలోంచి కాపాడాడు, పాపపు ఊబులోంచి ఏ రీతిగా రక్షించాడో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. రీకాల్. ఒక్కసారి ఏ రీతిగా దేవుడు మిమ్మల్ని విమోచించాడు, how God delivered you, you need to remember once.